ఆలు లేదు సూలు లేదు, అల్లుడు పేరు సోమలింగం అన్నట్లుగా ఉంది ట్రంప్ పరిస్థితి. ఇంకా ఎన్నికలు జరగలేదు, ఫలితాలు రాలేదు. కానీ ట్రంప్ మాత్రం తన కేబినెట్ లోకి ఎవరిని తీసుకోవాలా అనే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. తాజాగా టెస్లా అధినేత elon musk ను తన కేబినెట్ లోకి తీసుకుంటానంటూ బంపర్ ఆఫర్ ప్రకటించారు. దానికి మస్క్ కూడా రెడీ అని చెప్పడం ఇప్పుడు విమర్శల పాలవుతుంది.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ప్రత్యర్థులు ఒకరిపై ఒకరు తీవ్రస్థాయిలో విమర్శలు చేసుకుంటున్నారు. అయితే రిపబ్లిక్ పార్టీ అభ్యర్థి donald trump ఓ అడుగు ముందుకు వేసి తన కేబినెట్లోకి ఎవరెవరిని తీసుకుంటారో కూడా చెప్తున్నారు. టెస్లా సీఈఓ elon musk తన కేబినెట్లోకి తీసుకుంటానంటూ ట్రంప్ ప్రకటించారు. ఒకవేళ వీలు కుదరని పక్షంలో సలహాదారుడిగా నియమించుకుంటానని ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. మస్క్ చాలా తెలివైన వాడని కితాబు ఇచ్చిన ట్రంప్ ఈవీ వెహికల్స్పై ఇస్తున్న క్రెడిట్ ట్యాక్స్ను రద్దు చేసే అంశాన్ని పరిశీలిస్తానంటూ తాయిలాలు ఇచ్చే ప్రయత్నం చేశారు. దీన్ని కూడా తనకు అనుకూలంగా మార్చుకునే పనిలో పడ్డారాయన. పన్ను ప్రోత్సాహకాలనేవి ఆర్థిక వ్యవస్థకు మేలు చేకూరేదిగా అభిప్రాయపడ్డారు. అయితే మస్క్ కీలక పదవి ఇస్తానని చెప్పడం ట్రంప్కిదేమీ కొత్త కాదు. 2016లో రెండు కీలక సలహా మండళ్లకు ఆయనను ఎంపిక చేశారు. కాకపోతే ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి బయటకు రావాలన్న ట్రంప్ నిర్ణయాన్ని మస్క్ తప్పుబట్టారు. దీంతో 2017లో తన పదవులకు మస్క్ రాజీనామా చేశారు. తాజాగా మరోసారి తాను అధ్యక్షుడిగా గెలిస్తే తమ ప్రభుత్వంలో మస్క్ను భాగస్వామిని చేస్తామని ట్రంప్ తెలిపారు. ఇక ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై elon musk సానుకూలంగా స్పందించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ తాను నేతృత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఎక్స్ వేదికగా తెలిపారు. ఆ బాధ్యతల్లో ప్రసంగిస్తున్నట్లు ఉన్న ఓ ఫోటోను ఆయన పోస్టుకు జత చేశారు. ప్రభుత్వం పెట్టుబడులను క్రమబద్ధీకరించి వృధాను అరికట్టేలా ఓ విభాగాన్ని ఏర్పాటు చేయాలని ట్రంప్తో ఇటీవల జరిగిన ఓ చర్చలో మస్క్ ప్రతిపాదించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ట్రంప్ elon musk ప్రశంసల వర్షం కురిపించారు. మస్క్ ఎంతో తెలివైన వ్యక్తి అంటూ కొనియాడారు. రిపబ్లిక్ అభ్యర్థిగా ట్రంప్ ఎంపికైన తర్వాత మస్క్ మద్దతు ప్రకటించారు. ట్రంప్ కోసం భారీ స్థాయిలో విరాళాలు సైతం సేకరించారు. ఇక ట్రంప్పై జరిగిన హత్యాయత్నాన్ని మస్క్ తీవ్రంగా ఖండించారు. అలాగే రిపబ్లికన్ పార్టీ నుంచి జేడీ వాన్స్ను ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎంపిక చేయడాన్ని మస్క్ ప్రశంసించారు. అయితే ట్రంప్ వ్యవహార శైలిని డెమోక్రటిక్ నేతలు గమనిస్తున్నారు. మాటలతో ప్రత్యర్థులపై పైచేయి సాధించాలని ట్రంప్ ఆలోచనగా చెబుతున్నారు. దీన్ని తనకు అనుకూలంగా మలుచుకోవడంతో ఆయన సిద్ధహస్తులని, దీనికి సరైన రీతిలో కౌంటర్ ఇచ్చేందుకు కమలా హ్యారిస్ సిద్ధమవుతున్నారని డెమోక్రటిక్ నేతలు చెబుతున్నారు.
ఇక ఈ ఎన్నికల్లో ట్రంప్నకు మద్దతు తెలిపిన మస్క్ కొద్ది రోజుల క్రితం ఇంటర్వ్యూ కూడా చేశారు. ఎక్స్ వేదికగా జరిగిన ఇంటర్వ్యూలో ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. డిబేట్లో బైడెన్ను తాను చిత్తుచిత్తుగా ఓడించానన్నారు. ఆ తర్వాత ఆయన బలవంతంగా ఎన్నికల రేసు నుంచి తప్పుకోవాల్సి వచ్చిందని, ఇప్పటి వరకు జరిగిన గొప్ప డిబేట్లలో ఇదొకటని, బైడెన్ నిష్క్రమణ ఒక తిరుగుబాటు అని వ్యాఖ్యానించారు. ట్రంప్ వ్యాఖ్యలపై ఎలన్ మస్క్ మరింత మసాలా దట్టించారు. ప్రాథమికంగా తెలిసిన దాన్ని బట్టి వాళ్ళు అతడికి ఒక షెడ్ వెనుకకు తీసుకువెళ్లి తుపాకీ గురిపెట్టారట అని అన్నారు. వీరిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉండడంతో ట్రంప్ క్యాబినెట్లో చోటు కల్పిస్తానని చెప్పడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం అలా పదవులు కేటాయిస్తారా? అమెరికా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పనిచేయాల్సిన ట్రంప్ తనకు నచ్చిన వారికి పదవులు ఎలా ఇస్తారని మండిపడుతున్నారు.